అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే మేము ఆదోని అంటే మనకి ఇటు పోతే ఉరుకుంద రోడ్డు, ఇటు పోతే మార్కెట్ యార్డ్ రోడ్డు, ఈ రోడ్లో రావడం జరిగింది. మేము గత 5 రోజుల నుంచి చూస్తున్నాము, 4 నుంచి 5 రోజుల నుంచి. సరే, మనకి ఏంటంటే ఇక్కడ స్థానికులు, ఇక్కడ అంగడి వాళ్ళు ఇక్కడ మాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, ఇక్కడ చెత్త అనేది 4 రోజులు నుంచి, మేము కూడా చూసినాం ఇక్కడ. సరే, ఈ రోజులో ఉన్నారు, రేపు తీస్తారు, ఎల్లుండి తీస్తారని చెప్పి మేము ఉన్నాం. కానీ ఇప్పటికి 5 రోజులు ఉన్నా కానీ ఒక రోడ్డు, నడి రోడ్డులో ఈ రకంగా చెత్త వేయడం అనేది నేను ఎక్కడ చూడలేదు. ఇది బహుశా మన ఆదోనిలోనే ఇది, ఇలాంటి వింతలు చూడాలంటే మన ఆదోనికే చెందుతాయేమో అని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే కమిషనర్ గారికి నేను ఒక విన్నపిస్తున్నాను, సార్, అయినంత తొందరలో ఈ రోజు రేపు ఆ చెత్త క్లీన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడే రద్దీగా రోడ్స్, ట్రావెలింగ్స్, ఎందుకంటే మార్కెట్ రోడ్ కాబట్టి లగేజెస్ ఎక్కువ వెళ్తుంటాయి, ఎక్కువ రావడం, ట్రాఫిక్ కూడా ఎక్కువ వస్తుంటుంది. కాబట్టి మీరు అయినంత తొందరలో మీరు ఇమీడియట్లీగా దీన్ని క్లీన్ చేస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ చెత్త నుంచి దుర్వాసన కూడా చాలా భయంకరంగా ఇక్కడ వెదజల్లుతున్నాయి. ఇక్కడ స్థానికులు అంటే వ్యాపారస్తులు కానీ ఇక్కడ ప్యాసింజర్స్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఈ ఏదైతే సమస్య ఉందో మీ దృష్టికి మా మీడియా ద్వారా తీసుకొస్తున్నాము. చూడండి, వెహికల్స్ కూడా ఏ రకంగా వస్తున్నాయో ఒకసారి మా యూజర్స్ చూడండి సార్. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
అందరికీ నమస్కారం అండి. ఆదోనిలో తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర మార్కెట్ యార్డ్ పోవడానికి ఒక రోడ్ ఉంది. తర్వాత బ్రిడ్జ్ ఆల్రెడీ సరిగ్గా లేదు, కూలడానికి సిద్ధంగా ఉంది, బాగాలేదు. మరమ్మతులు చేసేదానికి కూడా మనకు అవ్వదు. కాకపోతే ఏమంటే పెద్ద పెద్ద వాహనాలు రావడానికి వీలు లేకోకుండా స్టాప్ చేపించినారు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే మార్కెట్ యార్డ్ పోవాలంటే మాత్రం ఎట్లా పోవాలా? మీరు చెప్పండి, ఎట్లా పోవాలా? అక్కడ పక్కన చూస్తే ఒక ట్రాక్టర్ వరకు గలీజ్ అంతా వేసేసారు. ఆ తర్వాతనేమో పశువులు, అక్కడ ఒక వెహికల్ క్రాస్ అవ్వాలంటే ఇంకొక వెహికల్ ఇక్కడ నుంచి వెయిట్ చేయాలి. పోనీలే ఇటు అటు వెళుదాము అని అనుకున్నా కూడా ఇక్కడ చూస్తే చాలా పెద్ద గుంత, దాదాపు ఒక 6 నుంచి 7 అడుగులు వెడల్పు పొడవు అట్లా ఉంది గుంత. ఈ గుంతలో ఎవరైనా పడితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? అంటే ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత అధికారులకి కానీ నాయకులకి కానీ స్పందన అనేది ఏమైనా వస్తుందా? అప్పుడే చలనం అనేది వస్తుందా? మనము ప్రపంచంలో ఏడు వింతల గురించి మాత్రం బాగా తెలుసుకుంటాం, వింటాం, చూస్తుంటాం. కాకపోతే మా ఆదోనిలో ఎనిమిదో వింత ఏమిటంటే రోడ్ పక్కనే చెత్త వేయడం, అది కూడా క్రౌడ్ ఉండేటువంటి ప్రదేశంలో. ట్రాక్టర్ పోవాలన్నా ఇంకో వెహికల్ రావాలన్నా కూడా ఇబ్బంది. మార్కెట్ యార్డ్‌కి లోడుతో వచ్చే రైతులకి ఏదైనా జరిగితే ఎవరు చూసుకుంటారు? ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఒక పని గుర్తు చేస్తున్నాను, ఒక మాట గుర్తు చేస్తున్నాను. ఏంటంటే గత 4 రోజుల నుంచి ఈ చెత్త వేసే ఉన్నారు. ఇన్ని అయినా కూడా మీకు కనిపించినాయా, కనిపించలేదా? ఇప్పుడు మేము చెప్తే కనిపిస్తుందా? కనీసం ఇప్పుడు కూడా కనిపించుకోకుండా ఏమైనా మాయమైపోతుందా? కనీసం దీని మీద స్పందించి ప్రజల కోసం సౌకర్యం ఏర్పాటు చేయాలి. మన ఆదోనిలో ఉండేదే అంతంత అయిన రోడ్లు, ఆ రోడ్ల మీద కూడా ఇట్లా చెత్త చెదారం వేసుకుంటా పోతే ఇంకా ప్రజలు ఎట్లా తిరుగుతారు? వెహికల్స్ ఎట్లా రాకపోకలు సాగిస్తారు? ప్రజల మనుగడ ఏంటి? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అధికారులు ఇప్పుడైనా పని చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నా పేరు అంజనమ్మ, కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.